నమస్తే, welcome to dot news. Telugu Desam party అధినేత సీఎం chandrababu అప్పుడే కక్ష సాధింపు చర్యలకు నడుం బిగించారు. తాడేపల్లిలో వైసీపీ కార్యాలయాన్ని కూల్చడం దీనికి నిదర్శనమా? దీనిపై వైసీపీ నేతల రియాక్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం ముగిసి పట్టుమని ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. అప్పుడే టీడీపీ అధినేత chandrababu తన అసలు రంగును బయటపెట్టారు. శనివారం ఉదయం తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని అధికారులు బుల్డోజర్లతో నేలమట్టం చేశారు. కక్ష సాధింపు చర్యలలో భాగంగా chandrababu ఈ పని చేశారంటూ వైసీపీ అధినేత జగన్ ట్విట్టర్ ద్వారా ఆరోపణలు చేశారు. హైకోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ chandrababu చట్టానికి న్యాయానికి సమాధి కట్టారంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజలు అధికారాన్ని ఇచ్చింది సేవ చేయడానికి తప్ప ఇలా కక్ష సాధింపు చర్యలకు కాదంటూ హితవు పలికారు. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా దీనిని ఖండించాలని జగన్ కోరారు.
Please subscribe dot news.